Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి పార్టిసిపేటింగ్ జోషాలో మరి ఐఐటి అడ్వాన్స్ రాసిన వాళ్ళకి ఎన్ని Institutes ఉన్నాయంటే మనకు అందరికీ తెలుసు. చాలా మందికి ఇరవై మూడు IITs ఉన్నాయి. మనకి ఎన్ని ఉన్నాయి? ఇరవై మూడు IITs ఉన్నాయి. ఆ, దేశవ్యాప్తంగా ఇరవై మూడు IITs ఉన్నాయి. పదహారు పదహారు పదిహేడు వేల ఐదు వందల అప్రాక్సిమేట్లు seventeen point five K seats మరి ఐఐటిలో జే JEE advance ఎవరైతే రాస్తారో వాళ్ళకి ఉండటం జరిగింది. మరి ఆ Institutes ఏంటంటే ఐఐటి బిలాయి, మరి ఐఐటి బిలాయి అన్నీ మీకు తెలిసింది. I I T Bhubaneswar, I I T Bombay, I I T Delhi, I I T Dhanbad, I I T Dharwad, I I T Gandhinagar, I I T Goa, I I T Guwahati, I I T Hyderabad. మరి అదేవిధంగా చూసినట్టయితే I I T Indore, I I T Indore, I I T Jammu, I I T Jodhpur, I I T Kanpur, I I T Kharagpur, I I T Madras, I I T Mandi, I I T Palakkad Kerala, I I T Patna, I I T Roorkee, I I T Ropar, I I T Tirupati, I I T Varanasi. ఇన్ని ఇరవై మూడు IITs అయితే మనకి టోటల్గా ఉండటం జరిగింది. అసలు ఇవి కాకుండా వీటికంటే తోపు మరి IITs ఏమైనా ఉన్నాయా? ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మనకి వీటికంటే పెద్ద మరి మన భారతదేశంలో ఇండియాలో వీటికంటే తోపు వస్తాదు, ఇక వాటికి మించిన ఏమి లేవంటే మరి కొన్ని Institutes ఉన్నాయి. వాటి పేర్లు అయితే నేను చెప్తాను. మరి కొన్ని Institutes ఉండటం జరిగింది. ఆ Institutes పేర్లు ఏంటంటే ఆ Institutes ఏంటంటే ఒకటి వచ్చేసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్. అసలు దీన్ని కొట్టింది లేనే లేదు మన దేశంలో, ఇండియాలో నంబర్ వన్ ఇన్స్టిట్యూట్ ఇది. జోసాలో పార్టిసిపేట్ చేయదు వీళ్ళు, జోసాలో పార్టిసిపేట్ చేయదు. జస్ట్ JEE అడ్వాన్స్లో మీకు స్కోర్ వస్తే డైరెక్ట్గా మీరు ఇన్స్టిట్యూట్ వెబ్సైట్కి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. In addition to the I I T, certain institutes also admit students under మరి J E E advance rank in past. Some centrally some centrally funded institutes like below. Indian Institute of Science, అసలు ఇది నంబర్ వన్ ఇన్స్టిట్యూట్ అనమాట ఇది. తర్వాత Indian Institute of Science and Education Research located in Berhampur, Bhopal, Kolkata, Mohali, Pune, Thiruvananthapuram and తిరుపతిలో Institutes ఉండడం జరిగింది. తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్, ఇది నంబర్ వన్ అనుకుంటే నంబర్ టూ వచ్చేసి ఇది ఇవ్వచ్చు, Indian Institute of Space Science and Technology. మీరు కానీ ఇస్రోలో సైంటిస్ట్ సైంటిస్ట్గా జా జారాలంటే, ఎవరైతే చేరాలంటే దీనిలో చేరితే ఏంటంటే ఇస్రోలో సైంటిస్ట్గా జాయిన్ జాయిన్ అయిపోయినట్టే మీరు. If you are interested, ఇస్రోలో సైంటిస్ట్గా చేరి మంచి ప్యాకేజీ మీకు అందుబాటులో ఉంటుంది. తర్వాత Rajiv Gandhi Institute of Petroleum Technology and Rae Bareli and Indian Institute of Petroleum and Energy Visakhapatnam. ఈ ఐదు Institutes మరి మొత్తము ఎన్ని ఉన్నాయి? ఒకటి వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. Four five six seven eight nine ten eleven eleven institutes దాకా ఉన్నాయి. వీటిల్లో తోపు ఇన్స్టిట్యూట్ ఏదంటే number one Indian Institute of Science. ఎందుకంటే నేను I did my M Tech from Indian Institute of సైన్స్లో చేయటం జరిగింది. మరి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అనేది మన ఈ దేశంలోనే నంబర్ వన్ ఇన్స్టిట్యూట్, ఐఐటీస్కి మించిన institute Indian Institute of Science అని నేను గర్వంగా చెప్తాను నేను. తర్వాత Indian Institute of Science and Technology petroleum అంటే ఇవి ఓన్లీ పెట్రోలియంకి ఇస్తారు. మరి దీన్ని ఈ ఇన్స్టిట్యూట్స్కి కొద్దిగా చూద్దాం. మరి ఇది Indian Indian Institute of Science. ఈ Indian Institute of Science website వెళ్ళినట్టయితే వీళ్ళ దగ్గర బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటేషన్ ఒకటే ఉండటం కోర్సు ఉండటం జరిగింది. మరి ఇది ఎక్కువ రీసెర్చ్ ఓరియంటెడ్, మనకి మనకి బయోటెక్నాలజీ కానీ మెడిసిన్స్ కానీ ఇక్కడ కొత్త కొత్త ఆవిష్కరణలు, స్పేస్కి సంబంధించిన ఆవిష్కరణలు, మరి డిఫెన్స్కి సంబంధించినవి అనేకమైనవి జరుగుతాయి. ఇది దీన్ని కొట్టింది అయితే లేదు, నేను చెప్తున్నాను. దీన్ని కొట్టింది ఐఐటీలు అంటే దాని దాని అమ్మ బాబు అని నేను చెప్తాను. నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అంటే నంబర్ వన్, మన ఇండియాలో నంబర్ వన్ ఇన్స్టిట్యూట్ ఇది. ఈ ఇన్స్టిట్యూట్లో పెద్ద పెద్ద సైంటిస్టులు కానీ ఇస్రో శాస్త్రవేత్తలు కానీ ఇక్కడ నుంచి మరి వాళ్ళు పిహెచ్డి పట్టా అందుకోవటం జరిగింది. మరి ఇది ఎంటెక్, ఇంతకుముందు ఎంటెక్ మేము చేరినప్పుడైతే ఎంటెక్ చేసేవాళ్ళు పిల్లలు ఎక్కువగా ఎంఈ ఎంటెక్ చేరేవాళ్ళు. ఇక్కడ తర్వాత ఏంటంటే బీటెక్ కూడా స్టార్ట్ చేశారు వీళ్ళు. B Tech mathematics and computing start చేయడం జరిగింది. ఇది ఒక ఇన్స్టిట్యూట్. మరి తర్వాత ఇన్స్టిట్యూట్ ఏంటంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పేస్. ఈ ఇన్స్టిట్యూట్ ఏంటంటే మెయిన్గా Indian Institute of Space Science Science and Space Indian of Science and Technology. ఇది మెయిన్గా ఏంటంటే వీళ్ళు దీనిలో వర్క్ చేస్తారనమాట. ఇస్రోకి సంబంధించినవి దానిలో వర్క్ చేస్తారు. మరి దీనికి సంబంధించిన Indian Institute of Space Science and Technology, దీనిలో అడ్మిషన్స్ ఐఐటి అడ్వాన్స్డ్ ఎవరైతే రాస్తారో డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది they are working for only వాళ్ళు స్పేస్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. ఇది స్పేస్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్. ఈ మధ్య దీన్ని పెట్టడం జరిగింది. ఇది పెట్టి ఒక టెన్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుందేమో మరి మరి ఈ మధ్య రీసెంట్గా పెడతాం జరిగింది. మరి ఇది కూడా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటే మరి ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే I I S T dot A C dot in వెళ్తున్న వెళ్ళినట్టయితే ఇది ఓన్లీ స్పేస్ స్పేస్కి సంబంధించి మీరు దీనిలో కానీ బీటెక్ జాయిన్ అయితే ఐ ఇస్రోలో సైంటిస్ట్గా జాయిన్ అయినట్టే, there there is no question అనమాట. మీరు సైంటిస్ట్గా దీనిలో వీళ్ళు ఆఫర్ చేస్తున్న కోర్సులు ఏంటంటే మరి అడ్మిషన్కి సంబంధించిన మరి అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు కూడా మీరు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫోర్ మరి ఫోర్ ఇయర్స్ మరి ఏరోస్పేస్ కానీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కానీ five years B Tech plus master degree కోర్సుకు సంబంధించిన కదా వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి దీనిలో మరి సిక్స్టీ సీట్స్ ఉండటం జరిగింది. మరి twenty seat dual degree B Tech ఏరోస్పేస్లో అరవై డిగ్రీలు. దీని అడ్మిషను సేమ్ మన జేఈ అడ్వాన్స్డ్లో ఎవరైతే మరి వస్తారో వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. జేఈ అడ్వాన్స్డ్లో ఉండి మరి అదేవిధంగా దీని గురించి ఇన్ డీటెయిల్గా మనం ఒక వీడియో చేద్దాం. అదేవిధంగా అదేవిధంగా చూసినట్టయితే Rajiv Gandhi Institute of Petroleum and Technology, దీనిలో కూడా జేఈ ద్వారా అడ్మిషన్స్ అయితే జరుగుతాయి. కొంతమంది ఇది జోసాలో ఉండదు. ఇది మీరు జోసాలో చూసినట్టయితే ఈ Rajiv Gandhi Institute of Petroleum Technology ఉండదు. దీనిలో అడ్మిషన్స్ ఏముందంటే ఇది పెట్రోలియంకి సంబంధించిన కోర్సులు ఇక్కడ అకాడమిక్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. న్యూ అకాడమిక్ ప్రోగ్రామ్స్ అని ఉంది. ఇది దీనిలో కూడా బీటెక్ మెకానికల్ ఉంది, బీటెక్ మెకానికల్, తర్వాత ఎంబీఏ, బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, BTech chemical engineering, renewable energy engineering, BTech petrochemical polymers, BTech petrochemical, BTech electrical engineering ఉండటం జరిగింది. బీటెక్ మెకానికల్ ఎంట్రీ ఉండటం జరిగింది. వీటిని అయితే వదలదు. ఎవరైతే మరి అడ్వాన్స్డ్లో మరి దీనిలో చేరాలనుకుంటే చేరిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా ఇంకొక ఇన్స్టిట్యూట్ ఉంది మనకి, ఇది వైజాగ్లో ఉంది, Indian Institute of Petroleum Energy Petroleum and Energy. ఇది కూడా మంచి కోర్సు. దీనిలో జేఈ అడ్మిషన్ జే జేఈ ద్వారా మనకి అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. మరి చూసినట్టయితే మరి దీని అడ్మిషన్స్ చూసి చూద్దాం ఒకసారి. ఈ అకాడమిక్స్ మరి అడ్మిషన్స్ దీని ద్వారా అడ్మిషన్స్ ఎక్కడ జరుగుతాయి అంటే మనకి బీటెక్ అడ్మిషన్స్ జరుగుతాయి. మరి మంచి కో మంచి కాలేజ్, ఇది కూడా మంచి కాలేజ్ గుర్తుపెట్టుకోండి. మరి ఇది ఇది గుర్తుపెట్టుకోండి. Inviting application for download form and BTech program, BTech petroleum ఇంజనీరింగ్లో మనకి దీనిలో అడ్మిషన్స్ జరుగుతాయి. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్, బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్లో నంబర్ వన్ ఇది. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్లో కూడా మీరు చేరవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి చూసినట్టయితే ఇది చూడండి, ఇది గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్ కింద లెక్క, Indian Institute of Science Education and Research. ఇది దీనికి తిరుపతి కానీ మన ఇది government government of India has establish in I S Rs at బ్యా Berhampur, Bhopal, Kolkata, Mohali, Pune, Thiruvananthapuram, Tirupati to integrate promote inter ఇక్కడ ఏందో బిఎస్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బిఎస్ ఎడ్యుకేషన్స్ అయితే జరుగుతాయి. దీనిలో మీరు అడ్మిషన్ టు ఐఎస్ఆర్ అడ్మిషన్స్ ఏంటంటే ఇక్కడ ఇది సిజిపిఏ గుర్తుపెట్టుకోండి. ఇది the admission I S R exclusive through I S R aptitude test దీని ద్వారా జరుగుతాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే మీకు JEE ADVANCED ద్వారా కూడా దీని అడ్మిషన్స్ అయితే జరగటం జరుగుతుంది. ఇవి దీనిలో ఏమి ఉండవు. దీనిలో ఏంటంటే మనకి అడ్వాన్స్డ్ ద్వారా జరిగే జోసాలో పార్టిసిపేట్ చేయదు, ఇది గుర్తుపెట్టుకోండి. జోసా కౌన్సిలింగ్లో ఇది పార్టిసిపేట్ చేయదు. దీనిలో కూడా అడ్మిషన్స్ ఇవ్వటం జరుగుతుంది. మనం అయితే Indian Institute of Petroleum Energy, మరి రాయబరేలీలో రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్, మరి ఇండి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అనేది నంబర్ వన్, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైనా దానికంటే తోపు అయితే ఈ యొక్క ప్ర మన దేశంలో లేనే లేదని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. All the best student, thank you very much. మరి ట్వంటీ ఫస్ట్ జరిగే JEE main యుద్ధానికైతే ప్రిపేర్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. మరి మాక్ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి. Thank you, bye.